పచ్చ పొగటి నా కొడకల్లారా, డిబేట్లలో కూర్చున్నాం కదా, తర్వాత ఇంటర్వ్యూలో కూర్చున్నాం కదా అని చెప్పి నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చేట్టు మాట్లాడితే మాత్రం ఇదేందో తెలుసునా? ysrcpsocialmedia అంటారా బాబు. కొత్త రాళ్ళ కొడతారు వేసి. కొత్త ఫోన్లకే భయపడి ఈ నా కొడుకు వచ్చి సారీ చెప్పాడు. దీనికన్నా ముందు ఈ దరిద్రపు నా కొడుకు అడ్రస్ లేకుండా గల్లంతయ్యాడు. మాట్లాడేటప్పుడు నోరు మాట అన్ని ప్రధానం, ఎక్కడ కూర్చున్నా కూడా. లేకపోతే ysrcpsocialmedia అనేది కొత్త చెక్కేస్తుంది. ఇంకోటి రీ, మా ysrcpsocialmedia ఇంత బలంగా పనిచేయడానికి కారణం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మా నాయకుడినైనా మా నాయకుడి ఫ్యామిలీ అయినా ఏమన్నా అన్నారే అనుకో, మీకు మాత్రం.
Left right front back తడుముకోవాల్సి వస్తుంది.